డాక్టర్ బిఆర్ అంబేద్కర్-కోనసీమ జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. ఏరియల్ వ్యూ అనంతరం ఓడరేవు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గాన అల్లవరం మండలం బెండ ముర్లంక తదితర ప్రాంతాల్లో పర్యటించారు.
వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను స్వయంగా పరిశీలించిన ఆయన ధాన్యం చేతబట్టుకుని అనంతరం మోంతా తుఫాన్ ప్రభావానికి దెబ్బతిన్న పంట నష్టంపై రైతాంగంతో, అధికార యంత్రాంగంతో స్వయంగా మాట్లాడి పంట నష్టం వివరాలు తెలుసుకున్నారు. మోంతా తుఫాన్ రాష్ట్రానికి పెను విపత్తు. దీనివల్ల తీవ్రమైన డ్యామేజీ జరిగిందని, ఈదురుగాలుల వల్ల భారీ నష్టం వాటిల్లింది. కొన్ని జిల్లాల్లో వరి, వాణిజ్య పంటలు దెబ్బతిన్నాయని వెల్లడించారు. టెక్నాలజీ సాయంతో సహాయక చర్యలు చేపట్టాం. తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, కలెక్టర్లు, అధికార యంత్రాంగం సమిష్టిగా పనిచేశారని కితాబిచ్చారు. ఇద్దరు మినహాయించి ఎక్కడా ప్రాణ నష్టం సంభవించలేదు. పరిహారం చెల్లించే విషయంపై ఆదేశాలిచ్చామని, త్వరలోనే అందిస్తామని సీఎం భరోసా ఇచ్చారు. రైతులతో పాటు ఆస్తి నష్టం కలిగిన వారికి, మత్స్యకారులకు కూడా పరిహారం అందజేసి వారి కుటుంబాల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని వివరించారు.
5 రోజుల నుంచి అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకున్నాం. ఎప్పటికప్పుడు ప్రిపేర్డ్నెస్ కూడా తయారు చేసి సమర్థవంతంగా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చాం. అయితే ఎక్కడైతే ఇక్కడ క్రాస్ అయింది, ఇక్కడ మాత్రం చాలా తీవ్రంగా గాలులు రావడం ఎన్ని వచ్చాయి. వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి. ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది. రాష్ట్రానికి ఒక పెను విపత్తిది. అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం. ఇంకా నేను భయపడింది ఇక్కడ కానీ అప్పుడు వచ్చిన హరికేన్ లాంటిది వస్తే ఎన్ని లక్షల కొబ్బరి చెట్లు పోతాయో అర్థం కాదు. అవన్నీ మనం చవిచూచాం. ఈసారి ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు. నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను, ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం. చాలా వరకు అది సాధించగలిగాం. అదే మరి దగ్గర దగ్గర ఒక 2200 క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక 1,80,000 మందిని ఆ క్యాంపులకు కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి 12, 1 గంట వరకు మానిటరింగ్ చేశాం. ఈ రోజు కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. 4 సబ్ స్టేషన్లు తప్ప అన్ని సబ్ స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నది 2 గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న. అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చారు, తొందరలో కూడా.